చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కొత్తపేట నుండి వేరే ఊర్లకు వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవడానికి బస్సుల సౌకర్యం లేక ఇబ్బంది పడుతున్న విద్యార్థులు గత సోమవారం ధర్నా చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో స్థానిక నాయకులతో పీలేరు RTC depot manager Roshan చర్చించి దాదాపు 4 రోజుల్లోనే నూతన బస్సు సర్వీస్ని ప్రారంభించడంతో వారు హర్షం వ్యక్తం చేశారు.
మనం లాస్ట్ వీక్ పిల్లలకు, కాలేజీ విద్యార్థుల కోసం ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో గ్రామ పెద్దలు కావచ్చు, RTC depot manager గారు, సిఐ గారు, ఇంకా కొంతమంది రావడం, మన పిల్లలు అడిగిన విధంగా ఈరోజు ఈ బస్సుని ఇక్కడ మనకు నడపడానికి ప్రారంభోత్సవానికి రావడం జరిగింది. మరి పిల్లల ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా ఇన్ని రోజులు ఇబ్బందులు పడ్డారు, అవన్నీ కూడా ఈరోజు కళ్ళారా వాళ్ళు చూడడం జరిగింది. వాళ్ళు కూడా సాటిస్ఫై అయ్యారు. ఈ పొరపాటు ఎప్పుడో జరగాలి, ఎప్పుడో బస్సు వేయాల్సింది, ఆ బస్సు మనకు చేసిన దానికి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మిగతా మూడు డిపోలు కూడా ఈ రోజు రేపు వాయిదాలు పెడితే మన పీలేరు డిపో మేనేజర్ గారు కానీ, సిఐ గారు కానీ వీళ్ళంతా కూడా ఈరోజు ఖచ్చితంగా పరిస్థితి పరిశీలించి ఈ బస్సు వేసేదానికి వాళ్ళు కృషి చేసేదానికి ఆ సిబ్బంది వాళ్ళ ఆర్టీసీ అధికారులందరూ కూడా ఈ గ్రామం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ధర్నా చేసి ఈ గ్రామ పెద్దలు కానీ, విద్యార్థులు కానీ, ప్రిన్సిపాల్ అంతా, లెక్చరర్స్ అంతా కూడా సహకరించి ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు రామనాథం నాయుడు, గోపీనాయుడు, శ్రీనివాసులు నాయుడు, MPTC Munikrishna Naidu, MPTC Sindhu Ravi, Nagaraja Naidu, ex forest officer Venu, Tejanaidu, Ravi Naidu, Arunachalam Naidu, GM Shankar, Busipalli Muniratnam, Ramachandraiah, Madhunaidu, Chandrasekhar Naidu, Saad Basha, Anji తదితరులు పాల్గొన్నారు.